ఆరవుడు. చాలామంది ఆరవ అని పేరు పెట్టుకుంటూ ఉంటారు, కానీ దాని అర్థం వాళ్ళకి తెలీదు, మనకి తెలీదు. మహాభారతంలో ఒక గొప్ప నాయకుడి పేరు ఆరవుడు. అర్జునుడి గురించి తెలుసు మనకి, కర్ణుడి గురించి తెలుసు, విలన్ అవసరమైతే దుర్యోధనుడి గురించి మనకు తెలుస్తుంది. అలా ఆరవుడు అనేటటువంటి ఒక హీరో గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈయన ఎవరో తెలుసా? అర్జునుడు, the great mighty hero. అర్జునుడికి కుమారుడు. ఎవరికి పుట్టాడు మరి? ఉలిపి అనేటటువంటి నాగకన్యకు పుట్టాడు. అర్జునుడికి నాగ నాగకన్యకు ఉలిపికి. ఈ ఉలిపి ఎవరు అంటే ఆదిశేషుడి యొక్క కుమార్తె. మరి వీళ్ళంతా కూడా పాండవులు వనవాస కాలంలో భారత మహాభారత యుద్ధం డిసైడ్ అయిపోయింది. ఈ కౌరవులు పాండవులు ఇక ఫైటింగ్ చేసుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. ఎవరి పార్టీలోకి వాళ్ళు వస్తున్నారు. న్యాచురల్గా ఇప్పుడు ఈ ఆరవుడు మరి పాండవుల పార్టీలోకి రావాలి కదా, బాగుంది. అయితే అక్కడ ఈ మహాభారత యుద్ధంలో జరిగేటప్పుడు బలిదానం చేయాలి. మహాబలిదానం అంటారు దాన్ని, అంటే సాక్రిఫైస్. దాన్ని యానిమల్ సాక్రిఫైస్, బర్డ్ సాక్రిఫైస్ పేరుతో ఇప్పుడు మనం కోళ్ళని, నోరులేని కోళ్ళని, మేకల్ని కోసి పడేస్తున్నాం. అక్కడ అట్లా ఉండదు. మహాభారతంలో తన వీరత్వాన్ని బలివ్వాలి ఒకడు. ఆ అటువంటి జగదేక వీరులు ఎవరు అంటే శ్రీకృష్ణుడు ఒకడు, అర్జునుడు ఒకడు, వీళ్ళిద్దరున్నారు. ఆ తర్వాత ఆరవుడు ఉన్నాడు, భీష్ముడు కర్ణుడు ఉన్నాడు. కానీ వాళ్ళు వాళ్ళెందుకు మేము మా ప్రాణాలు ఇస్తామంటారు, వాళ్ళు ఎవరు? కాబట్టి ఐదర్ కృష్ణుడైనా మహాబలిదానం చేసుకోవాలా, అర్జునుడినైనా చంపేయాలా. కాబట్టి ఆరవుడు వచ్చాడు, అర్జునుడు కొడుకు కాబట్టి నేను సాక్రిఫైస్ చేస్తాను అని. బాగుంది. మరి అయితే ఈ సాక్రిఫైస్ చేస్తే నీకు ఏమొస్తుంది, మరి నాకు వరాలు ఇవ్వాలి కదా నువ్వు అంటాడు. కొన్ని వరాలు ఇచ్చేస్తానన్నాడు కృష్ణుడు. మొదటి వరం ఏమడిగాడు? అయ్యా మరి నేను పెళ్లి చేసుకోవాలనుంది నాకు, నేను చనిపోయే ముందు వివాహం కనుక చేసుకుంటే నాకు నేను బ మహాబలిదానం చేసేసుకుంటానంటాడు. ఎవరు చేసుకుంటారు చెప్పండి? రేపే ఆయన్ని నరికేయాల, ఆయన మహాబలిదానం చేసేయాల. మరి ఒకరోజు ఇంకొక రోజు టైమే ఉంది, ఆ రాత్రి ఈయన పడుకోవాలా ఆ భార్యతో, ఎలా మరి? కాబట్టి ఏ తండ్రి కూడా ఆడపిల్ల తండ్రి ఎవరు ఎవరు కాబట్టి శ్రీకృష్ణుడు దయామయుడు, కరుణామయుడు, అపార కృపామయుడు. అందువలన ఆయన ఏం చేస్తాడంటే మోహిని అవతారాన్ని ఎత్తుతాడు. మోహిని అవతారం శ్రీ మహావిష్ణువు ఎత్తాడు. అయ్యప్ప శివుడికి, మన పరమేశ్వరుడు శివుడికిను చక్కగా విష్ణుమూర్తికి మోహిని అవతారంలో ఉన్నప్పుడు అయ్యప్ప పుట్టాడని మనకు తెలుసు. మరొక సందర్భంలో రెండోసారి మళ్ళీ వినాయకుడు రిక్వెస్ట్ చేసి కామాసురుడిని, ఆ మోహినికి పుట్టినటువంటి పుత్రుడు కామాసురుడు, వాడు లోకకంటకుడు అయిపోతే అప్పుడు వినాయకుడు చక్కగా ఆ కామాసురుడిని చంపడానికి, కామాసుర అస్త్రాన్ని సంధించడానికి మళ్ళీ మోహిని అవతారం ఎత్తిస్తాడు.
అప్పుడు పార్వతీదేవి భయపడుతుంది, ఓరి నాయనో ఈ జగన్మోహిని అవతారం ఎత్తితే మోహింపబడ్డాడు, శివుడే మోహింపబడ్డాడు, ఈ వినాయకుడు జితేంద్రియుడా కాదా, ఈయన కూడా ఆయన జగన్మోహినిని ప్రేమించేస్తాడా అంటే వినాయకుడు జితేంద్రియుడు, అలాంటివన్నీ పట్టించుకోడు అసలు. కాబట్టి ఆ జితేంద్రుడైతేనే అప్పుడు కామాస్త్రాన్ని ఇస్తాడనమాట. ఆ అస్త్రంతో కామాసురుడిని చంపేస్తాడు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు రెండుసార్లు అవతారం ఎత్తాడు. ఇక మూడవ అవతారంగా ఈ శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేస్తాడంటే ఇప్పుడు ఎత్తుతాడు, మళ్ళీ మోహిని అవతారంగా మారి తాను ఆరవుణ్ణి పెళ్లి చేసుకుంటాడు. అంటే జగన్మోహిని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత ఆ ము ఆ రోజు రాత్రి అతనితో గడుపుతుంది. గడిపి మర్నాడు ఈయన్ని బలిచ్చేస్తారు. బలిచ్చేస్తే ఏ విధంగా అయితే వైధవ్యం పొందినటువంటి స్త్రీలంతా కూడా బాధపడతారో, గుండెలు బాదుకొని ఎలాగా కొట్టుకుంటూ ఏడుస్తారో, బొట్టంతా చెరిపేసుకుంటారో, జుట్టంతా తలంటి స్నానం చేసి గాజులు తెల్ల చీర కట్టుకుంటారో, ఆ విధంగా జగన్మోహిని రూపంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ కూడా అవే చేశాడు. చేసిన తర్వాత కళ్ళంట నీళ్లు కారిని మహాభారత యుద్ధంలో ఆయన బలిదానం తర్వాత మర్నాడు ఆ తర్వాత మళ్ళీ మామూలుగా శ్రీకృష్ణ రూపంలోకి వచ్చేసాడు అనుకోండి. కాబట్టి అది ఈ ఆరవుల యొక్క చరిత్ర. ఒకసారి ఈ యొక్క ఆరవుడి యొక్క ఫ్లెష్ అంతా కూడా, మాంసం అంతా కూడా పోతే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ నీ తాత అయినటువంటి ఆదిశేషుడిని తెచ్చుకోవయ్యా, తెచ్చుకొని పిలుచుకో అని అన్నప్పుడు ఆదిశేషుడు వస్తాడు. ఈ ఆరవుడి యొక్క శరీరం అంతా కూడా ఫ్లెష్ కింద చుట్టుతాడనమాట. చుట్టి ఆయన యొక్క ఎముకలు మాత్రమే మిగిలినాయి అన్నమాట ఈ యొక్క ఆరవుడికి శిరస్సును. అది నాగ ఆదిశేషుడు వచ్చి ఆయన యొక్క తాత ఈ ఆ ఫ్లెష్ని ఆయన శరీరంగా స్కెలిటన్ అంతటినీ కూడా చుట్టి కొంతకాలం కాపాడతాడు ఆయన. అలాగే ఈయన యొక్క రెస్టోర్ చేస్తాడు ఆ బాడీని. కాబట్టి ఈ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కరుణతో ఈయన ఆరవుడు రెండో వరం కూడా అడిగాడు. అయ్యా, ఈ మహాభారత సంగ్రామం జరుగుతుంది కదా, ఈ సంగ్రామాన్ని నేను పద్దెనిమిది రోజులు యుద్ధాన్ని నేను చూడాలండి అంటాడు. అలాగే బర్బరీకుడికి ఛాన్స్ ఇచ్చాడు శ్రీకృష్ణ పరమాత్మ, భీముడు కొడుకు ఆయన. అలాగే ఇక్కడ ఈయనకు కూడా ఆరవుడికి కూడా ఈయన ఛాన్స్ ఇస్తాడు. ఈయన ఎవరో తెలుసా? ఆరవుడు హిజ్రాలు పూజిస్తారు తమిళనాడులో. ఇది ఎక్కువగా ఆరవుడు అంటే అందరికీ తెలుసు అన్నమాట. ఆ తమిళనాడులో ప్రతి గుడిలో కూడా ఈయన యొక్క శిరస్సు ఉంటుంది. అక్కడ దేవాలయం పక్కన, ద్రౌపది దేవాలయం పక్కనే దేవాలయంలో ఈయన శిరస్సు పూజింపబడుతుంది. అలాగే ప్రతి దేవాలయం పైన కూడా తలలు అన్ని వైపులా కూడా ఈ యొక్క ఆరవుడి తల ఖచ్చితంగా ఉంటుంది. అంటే గ్రామ దేవతగా పూజిస్తారు ఆయన. దుష్టశక్తుల్ని, స్పిరిట్స్ని, భూతాల్ని, ప్రేతాల్ని రానివ్వకుండా కాపాడుతాడు ఆరవుడు అని చెప్పేసి ఆయన్ని చక్కగా అక్కడ ప్రతిష్ఠిస్తారు. ఇక ఇంకో విశేషం తెలుసా? ఈ తమిళనాడులో ప్రతి దేవాలయంలో కూడా ఆరవుడు ఉంటాడు. అటువంటి ఆరవుడికి పద్దెనిమిది రోజుల ఫంక్షన్ చేస్తారు, ఉత్సవం. మనకి జాతర చేస్తే రెండు మూడు రోజులు చేస్తూ ఉందా ఉంటాం కదా, ఆ విధంగా అక్కడ పద్దెనిమిది రోజుల జాతర చేస్తారు. ఆ పద్దెనిమిది రోజుల్లో ఈయన ఏమవుతుందంటే అయిపోయిన తర్వాత ఆఖరి రోజున అందరూ కూడా వైదవ్య యోగం. అందరూ బర్త్డేలు చేసుకుంటారు కానీ డెత్ డేలు ఎవరు చేసుకోరు కదా. మనకు మనం చచ్చిపోతామని చెప్పేసి డెత్ డే చేసుకోవాలి, ఇదే మెయిన్ అనమాట. అందుకే గయలో ఉంది ఆ సాంప్రదాయం. నీ కొడుకును నువ్వు గారాబంగా పెంచుతావు, వాడు పిండం పెడతాడో పెట్టడో తర్వాత నీకేం తెలుసు. చచ్చిపోయిన తర్వాత ఆస్తుల కోసం మేము చూస్తాం, పండితులం మేము చూస్తున్నాం. పంతులంతా కూడా వీళ్ళు రెండేసి లక్షలు మూడేసి లక్షలు ప్యాకేజీలు చెప్తున్నారు ఈ అపర కార్యక్రమాలు చేసేటటువంటి వాళ్ళు. వీళ్ళేమో బాగా డబ్బు సంపాదించేసిన తర్వాత డాడీ డాడీ అంటారు బ్రతుకున్నప్పుడు. చచ్చిపోయిన మరుక్షణం అనమాట this body becomes useless. ఇక దీనికోసం ఎందుకు మనం ఇంత ఖర్చు పెట్టడం అని చెప్పేసి పదివేలు ఖర్చు పెట్టడానికి బాధపడతారు. నేను చాలామంది గొప్ప వాళ్ళని చూశాను. దానికి తగ్గట్టే ఈ పూజారులు కూడా వీళ్ళు రెండు లక్షలు చెప్పడంతో కర్మకాండే మానేస్తున్నారనమాట భయపడి. కాబట్టి అటువంటి సమయంలో ఈ యొక్క పద్దెనిమిది రోజుల యొక్క అందుకని గయలో ఏం చేస్తామంటే మనకు మనమే పిండం పెట్టేసుకునేది ఉంది, స్వపిండం అని. బతికుండగానే రేపు మన పిల్లలు పెడతారో పెట్టరో అని మనమే పెట్టేసుకుంటాం అనమాట. ఆ సాంప్రదాయాన్ని ఇలాగ డెత్ డే ఇక్కడి నుంచి బర్త్డేలుగా చేసుకోవాల్సింది. ఇప్పుడు చిన్నప్పుడు ఏదో అపరూపంగా పెరిగారనుకోండి చిన్నపిల్లలు, ఏదో సరదాగా ముచ్చటగా బర్త్డేలు చేస్తాం, ఆడంబరాలుగా చేసేసారు. చేసేసి ఫంక్షన్ హాల్స్ తీసుకోవడం, అక్కడ బర్త్డేలు చేయడం, ఇవన్నీ మనం చేస్తున్నాం. ఆ డబ్బు ఖర్చు పెడితే పేద స్టూడెంట్స్ ఎంతమంది చదువుకుంటారు, ఎంతమంది ఆర్ఫన్స్కి చదువు వస్తుంది, విద్యాభ్యాసం, తర్వాత తిండి వస్తుంది, అది ఆలోచించారు. అండ్ ఈ ఎలాగైతే మరి ఈ యొక్క బర్త్డే సెలబ్రేషన్స్, ఈ ముసలోళ్ళు కూడా బర్త్డేలు చేసుకోవడం, అడ్డగాడిదల్లాగా ఎదిగినటువంటి పెద్దవాళ్ళు కూడా వీళ్ళు పేదవాళ్ళకి ఒక్క రూపాయి సహాయం చేయరు, అటువంటి వాళ్ళు కూడా బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకున్నారు. ప్రతి బర్త్డే ఏం గుర్తు చేస్తుందంటే మనకి నువ్వు చావుకు ఒక సంవత్సరం దగ్గరగా వెళ్ళిపోతున్నావు అని గుర్తు చేస్తుంది. అందుకని నువ్వు తాగుళ్ళు గీగుళ్ళు తాగక్కర్లేదు. నువ్వు నీ ఫ్రెండ్స్కి బర్త్డేలు సెలబ్రేషన్స్లో కేకులు తెచ్చి ఈ యొక్క తాగుళ్ళు ఇవన్నీ పెట్టాల్సిన అవసరం లేదు. You going near to death. కాబట్టి డెత్ డే సెలబ్రేషన్ చేసుకున్నప్పుడు అది తెలుస్తుంది. And that death day celebration is celebrated in Tamil Nadu Aravan temple. అక్కడ ఈ పద్దెనిమిది రోజులు అయిపోయిన తర్వాత ఆరవుడి యొక్క చావు వేడుక అనేటటువంటిది చేస్తారు. ఆ చావు వేడుక ఏమవుతుందండి, అక్కడ ఆడవాళ్ళంతా కూడా అక్కడ హిజ్రాలంతా కూడా తాళ్ళు కట్టుకుంటారు. తాళ్ళు కట్టుకుని పద్దెనిమిది రోజులు అయిపోయిన తర్వాత వాళ్ళ భర్త అయినటువంటి ఆరవుడు చనిపోయాడు కాబట్టి గాజులు ఇలా కొట్టేసుకొని కుంకుమ చెరిపేసుకొని స్నానాలు చేసి తెల్ల చీర కట్టుకొని గుండెలు బాదుకుంటూ తన భర్త చనిపోతే ఆ విధంగా మొత్తం హిజ్రాలంతా కూడా వీళ్ళు పూజలు చేస్తారు. ఆ విధంగా వైదవ్య పండగ అంటారు దాన్ని. ఆ పండగ ఈ యొక్క అరవన్ దేవాలయంలో జరుగుతుందన్నమాట. అలాగే మరి మీకు ఈ ఈ తమిళనాడులో అరవన్ టెంపుల్ అనేటటువంటిది చక్కగా ఈ మోహిని అవతారం కూడా ఆ పద్దెనిమిది రోజుల తర్వాత మోహిని అవతారం కూడా సాక్షాత్తు శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చి మోహిని రూపంలో కన్నీరు కారుస్తాడనమాట. ఈ విధంగా మనము ఇది ఎక్కడ జరుగుతుందంటే అంటే కుట్టంతవార్, తమిళనాడులో కుట్టందవార్ సాంప్రదాయం అంటారు. అక్కడ సెంట్రల్ డైటీ ఆయనే. ఇది హిందూ ఎపిక్ అయినటువంటి మహాభారత మహాభారతంలో చెప్పబడి ఉంది. మరి అలాగే ఇది ద్రౌపది సెక్ట్కి, ద్రౌపది శాఖకు కూడా సంబంధించినటువంటి దేవుడు అనమాట. కాబట్టి ఇది తమిళనాడులో ఈ ఈ రెండు సెక్ట్స్, ద్రౌపది సెక్ట్, కుట్టంతవార్ సెక్ట్ అనేటటువంటివి ఈ ప్రపంచంలో వస్తాయి. అందువల్లనే ట్రాన్స్జెండర్స్ని మనము తమిళనాడులో మనం ఏమంటామంటే ఆరవనీస్ అంటాము, అలిస్ అంటాము. అలాగే హిజ్రా అని మనం సౌత్ ఏషియాలో మొత్తం వీళ్ళని అంటామన్నమాట. కాబట్టి ఈ యొక్క ఆరవని ఎక్కడ పూజింపబడతాడు అంటే శ్రీ మరియమ్మన్ టెంపుల్ సింగపూర్లో కూడా ఇక్కడ పూజింపబడతాడు. కాబట్టి ఈ కోబ్రాహుడ్, ఇలా పాము ఆయన యొక్క శిరస్సు పైన ఇలాగ ఉంటుందన్నమాట. ఆ కోబ్రాహుడ్ ఏం చేస్తుందంటే ఆయన షెల్టర్ చేస్తూ ఆరవన్ హెడ్ శిరస్సు పైన ఇలా నుంచొని ఉంటుంది. ఆయన ఒక వెపన్ ఏంటంటే కత్తి, అలాగే ఈ అమ్ముల పొదలు, అమ్ ఈ బాణాలు వేసేటటువంటి పొదలు, ధనుస్సు ధరిస్తారు. ఈయన నాగజాతికి చెందినటువంటి వాడు, పేరెంట్స్ ఏమో ఉలిపి అర్జునుడు అనమాట. మరి ఈయన యొక్క భార్య ఎవరంటే శ్రీకృష్ణుడు మోహిని రూపంలో ఈయన యొక్క భార్య అనమాట. కాబట్టి ఈ విధంగా ఈ ఇండోనేషియాలో కూడా మనము ఈయన మనము ఇరావన్ అని మనం ఈయన్ని పూజ చేస్తామన్నమాట. ఇలా ఇండిపెండెంట్ సెట్ ఆఫ్ ట్రెడిషన్స్ అన్నీ కూడా చక్కగా డెవలప్ అయింది. మెయిన్ ఐలాండ్ అయినటువంటి జావా దగ్గర కూడా ఈ యొక్క ఇరావన్ అనేటటువంటిది మనకి నాగజాతికి చెందినటువంటి వాళ్ళంతా కూడా ఈయన్ని పూజ చేస్తారు. హిజ్రాల కులదైవం. అందరం కూడా మనం సకల కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళం అందరూ కూడా ఇరావణుణ్ణి కనుక మనం పూజ చేస్తే వెంటనే మనకి ఫలితాలు వస్తాయి. పెళ్లి కానటువంటి వాళ్ళకి వివాహాలు, సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం, ఇలా అందరికీ కూడా ఈ వివాహాలు అయిపోతాయి అన్నమాట. శుభమస్తు.